Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. అక్టోబర్ 18వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తున్న గురువు అతిచారంతో కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. గురువు అత్యంత శుభగ్రహం. గురు సంచారం చాలా ఎఫెక్టివ్ ఉంటుంది అన్ని రాశుల మీద కూడా. ముఖ్యంగా మనం వృషభ రాశి వారికి చూసినప్పుడు ఈ గురు సంచారం తృతీయ భావంలో లోహమూర్తిగా సంచారం ప్రారంభిస్తున్నాడు అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తారీఖు దాకా. ఈ సమయంలో ఇప్పటిదాకా ఉన్న దానికంటే కొంచెం మార్పులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే వీరికి శ్రమతో కూడిన ఆదాయం బాగా పెరుగుతుందని చెప్పవచ్చు. అలాగే సంతాన సంబంధమైన విషయాలు కూడా కొంచెం అనుకూలత పెరుగుతే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ ముఖ్యంగా సోదరులతో కానీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ చిన్నపాటి చికాకులు లాంటివి ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పోటీ పరీక్షలు రాసే వారికి కూడా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ మాసంలో ఉద్యోగం సంబంధించిన విషయాలు కూడా కొంచెం ఒత్తిడితో కూడా శ్రమ అధికంగా ఉంటుంది. అనుకూలమైన ఫలితాల కోసం ప్రతిరోజు కూడా గురుగ్రహ సంబంధమైన స్తోత్ర మంత్రాన్ని జపం చేయడం.